టైస్తున్నా కాబట్టి మీకు టైలు ఇద్దామని మా పిల్లలకి టై కావాలని సారు ఫోన్ చేసి చెప్పారు నాకి అసలు మీకోసం కూడా సార్ వాళ్ళు చదువుతో పాటు మా పిల్లలకి ఏం కావాలనేది ఆలోచించి ఎవరికైతే ఏదైతే అవసరమో అవి కూడా మీకు సమకూర్చడానికి ఇద్దరు సార్ వాళ్ళు మీకోసం నిరంతరం పనిచేస్తూ ఉంటారు చేస్తారా లేదా ఈ ట్యూషన్ మన స్కూల్లో తప్ప వేరే స్కూల్లో ఎక్కడా లేదు ఎందుకంటే మన పిల్లలు బాగుపడాలి బాగు చదువుకోవాలి అర్థమైందా నిరంతరం మీకోసమే పనిచేస్తున్నారు ట్రస్ట్ ఆధ్వర్యంలో చవిటి తాండంతో పాటు చిగురుపాన్ తాండ గొడవలు షేల్ల ఈ మూడు ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న ఎనభై మంది పిల్లలకి టైం ఇవ్వడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా గత సంవత్సరం అంతకు మును డ్రస్సు వేరే ఉండేది కాబట్టి ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ పిల్లలందరికీ డ్రెస్ కోడ్ చేంజ్ చేయడంతో మనము గతంలోనూ టైతో పాటు ఐడి కార్డు కూడా ఇచ్చాము కాబట్టి ప్రస్తుతం మనకి డ్రెస్కు ఆడడం వల్ల మనము ఈ టై అనేది పిల్లలందరికీ ఇవ్వడానికి మనము ముందుకొచ్చాము సో రాబోయే రోజుల్లో కూడా కొత్త పిల్లలు వచ్చారు మనకి వాళ్ళకి ఐడెంటిటీ కార్డు కూడా చేపిస్తాము సో వచ్చే నెల వచ్చే నెలలో మీరు ఫోటోలు అన్నీ పంపిస్తారు సార్ నాకు సో మన స్కూల్తో పాటు మిగతా స్కూల్ కూడా నేను వాళ్ళతో యూజ్ చేస్తున్నా కాబట్టి మాట్లాడతాను పిల్లల ఫోటోస్ అందరూ తీసుకొని కొత్త పిల్లలకి ప్లస్ పాత పిల్లలు కూడా మీ అందరికీ అందరికీ కొత్త ఐడెంటిటీ కార్డు వచ్చే నెలలో ఇస్తాను మా పిల్లల కోసం de